మూడు కొత్త కార్యక్రమాలు ప్రారంభించిన ఎన్నికల సంఘం. జనన మరణాల జాబితా ఆధారంగా మరణించిన ఓటర్ల వివరాలు అప్డేట్. కొత్త డిజైన్ తో ఓటర్ సమాచార స్లిప్. బిఎల్ఓలకు ప్రామాణిక గుర్తింపు కార్డులు. ఓటర్ల జాబితాల ఖచ్చితత్వాన్ని మెరుగుపరచడం, ఓటు వేయడాన్ని పౌరులకు సులభతరం చేయడం లక్ష్యంగా భార‌త ఎన్నికల సంఘం మూడు కొత్త కార్యక్రమం ప్రారంభించిందని రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ సుఖ్‌బీర్ సింగ్ సంధు, వివేక్ జోషిల సమక్షంలో మార్చి నెలలో ఏర్పాటు చేసిన సమావేశంలో భార‌త ఎన్నికల కమిషనర్ శ్రీ జ్ఞానేష్ కుమార్ ఈ కొత్త కార్యక్రమాలను ప్రకటించారు. మరణాల ఆధారంగా ఓటర్ల వివరాలు అప్డేట్, మరణాల ధృవీకరణ ఎలక్ట్రానిక్ పద్ధతిలో డేటాను ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ అధికారులు తీసుకోవడం ప్రారంభమవుతుంది. ఓటర్ సమాచార స్లిప్. ఓటర్లు స్నేహపూర్వకంగా ఓటర్ స్లిప్ డిజైన్ మార్పు చేయడం జరిగింది. క్రమ సంఖ్య, ఓటర్ పార్ట్ నెంబర్ పెద్దగా మరియు స్పష్టంగా ప్రింట్ చేయడం ద్వారా ఓటర్లు సులభంగా తమ పోలింగ్ కేంద్రాన్ని గుర్తించగలుగుతారు. బిఎల్ఓలకు ప్రామాణిక గుర్తింపు కార్డులు. బూత్ స్థాయి అధికారులకు ప్రామాణిక ఫోటో గుర్తింపు కార్డును అందజేయడం ద్వారా వారు అధికారికంగా గుర్తించబడతారు. ఈ చర్యలతో ఎన్నికల సంబంధిత కార్యక్రమం సులభంగా నిర్వహించగలుగుతారు. ఓటర్లు తమ సమాచారం త్వరగా, సురక్షితంగా పంచుకోవడం సాధ్యపడుతుంది.